దేవుడు ఎంత చక్కని స్వరం ఇచ్చాడు నీకు, మైక్ అక్కర్లేదు. ప్రభు నేను దీవించును కాక. నువ్వే చదువు నాన్న, నువ్వే చదువు. ఎలా చదవకండి, నాతో అందరూ చెప్పండి. బూదిగంతముల వరకు, గట్టిగా నో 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 చెప్పండి. బూదిగంతముల వరకు క్రీస్తుకు సాక్షులు. హెబ్రీ పన్నెండు ఒకటి, హెబ్రీ పన్నెండు ఒకటి, హెబ్రీ పన్నెండు ఒకటి. మీరు చెప్పద్దు, నేను చెప్పింది అండి. ఇంత గొప్ప సాక్షి సమూహము, చాలు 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 నా చెప్పండి. ఇంత గొప్ప సాక్షి సమూహము ప్రపంచంలో ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు, నగరాలు ప్రపంచంలో ఉన్నాయి. సారా కొట్లు, సినిమా హాళ్ళు ఉంటే ఉన్నాయో తెలియదు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో యేసు కొరకు ఒక్క సాక్షి అయినా ఉంటాడు. దేవుని స్తోత్రం. నరికేసినా, కొట్టేసినా, గుద్దేసినా, మొక్కలు మొక్కలు నరికేసినా ఆ రక్తంలో నుంచి, ఒక్కొక్క రక్తబొట్టు నుంచి వేల సాక్షులు, క్రీస్తు సాక్షులు ఉద్భవిస్తున్నారు. దేవుని స్తోత్రం. మీరు కూడా ఆయన సాక్షులే, నేను కూడా ఒక సాక్షిని. నా సాక్ష్యం ఒక వింతైన సాక్ష్యం. మన భారతదేశంలో తెలంగాణ ఏర్పడింది కదా ఇప్పుడు. ఆ తెలంగాణలో భద్రాచలం పట్టణానికి డెబ్బై తొమ్మిది కిలోమీటర్ దూరంలో కుంట అనే ఊరుంది. ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ నాలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం అది. భారతదేశంలో చాలా పెద్ద పెద్ద అడవులు ఉన్నాయి. భద్రాచలం అనేది ఒక విశిష్టమైన అడవి, అనేది ఒక విశిష్టమైన అడవి. ఈ అడవిలో ఎన్నో వింతలు, ఎంతో భయంకర పరిస్థితులు. పద్దెనిమిది రకాల అడవి మనుషులు నివసిస్తారు. భా భారతదేశంలో చాలా అడవులు ఉన్నాయి. ఆ అడవుల్లో ఒకటి రెండు జాతులు తప్ప ఎక్కువ జాతులు ఉండరు, తెగలు. కానీ భద్రాచలం అడవులు మాత్రమే పద్దెనిమిది రకాల అడవి జాతులు ఉంటారు, రకాల జాతులు. వాళ్ళలో అనేక ఆచారాలు, సాంప్రదాయాలు జీవిస్తారు. ఈనాటికి మనుషులు తినే మనుషులు అక్కడ ఉన్నారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం బంగాళాఖాతంలో ఒక తుఫానులో ఒక వాడ చిక్కుకొని ఆఫ్రికన్ వాడ పగిలిపోయి దాంట్లో కొంత చచ్చిపోయారు. కొంతమంది ఆ ప్రాంతంలో చేరుకున్నారు, ఆఫ్రికన్ నీగ్రో జాతి. ఇప్పటికీ మనుషులు తినే మనుషులు ఒక జాతి అక్కడ ఉంది. ఏడు ఏడు అడుగుల నుంచి పైనే ఉంటారు వాళ్ళు, తక్కువ ఉండరు, పది పదకొండు దాకా ఉండరు. వాళ్ళ మెడకాయ నుంచి అరికాల దాకా మనుషులాగా ఉంటారు, చేతులు కాళ్ళు అలాగ ఉంటాయి. కానీ వాళ్ళ తలకాయ మాత్రం పంది మొక్కలా ఉంటుంది, పంది తలకాయలాగా.
మనిషి కనపడితే వాళ్ళు చాలా సంతోషం. మనిషి దొరికితే వాళ్ళ చేతిని తీసుకొని కత్తిలాగా చేసుకుని బలంగా ఇక్కడ కొడతారు ఈ నసుడు మీద. కొట్టి వాళ్ళ వ్రేళ్లను ఆ బుర్రలోకి పంపించేసి బలంగా టెంకి పైకి లేస్తారు అన్నమాట, లాగేస్తారు. అది నేను కళ్ళారు చూశాను, పైకి లాగేస్తారు. ఇప్పుడు మనం పెరుగు కప్పులు, ఐస్ క్రీమ్ కప్పులు పైకి తినతారే అంతే, అలా చేస్తారు. ఆ టెంకు పైకి లాగేసేసి ఆ మెదడు తినేస్తారు. ఇక శరీరం మొత్తం మనిషి మాంసం చాలా బాగుంటుంది వాళ్ళకి. ఒక్క నిమిషంలో వాళ్ళ చేతి చిక్కేవాడు నేను, కానీ దొరకకుండా దేవుడి కృప కాబట్టి నేను ఆ చెట్ల నుంచి పరిగె పారిపోయాను ఆ దృశ్యాన్ని చూసి. అలాంటి మనుషులు దగ్గరికి ఏ రాజకీయ నాయకులు, ఏ ప్రభుత్వం వారు వెళ్ళరు. ఒకవేళ ప్రభుత్వం వారు వెళ్ళి, రాజకీయ నాయకులు వెళ్ళి, మా నరమాంస భక్షకులారా రండిరా, మా పార్టీ ఓటు గుర్తెత్తక రండి అన్నారు అనుకో, రండిరా వేస్తామని వాళ్ళ టైపులు వాళ్ళేస్తారు. ప్రభుత్వానికి కూడా అంతు చిక్కని జాతులు ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి. అంతు చిక్కగలిగిన ప్రతి మనిషిని చేసిన వాడు దేవుడే. ఇలాంటి జాతులు పుట్టు జాతి, ఆడ జాతి ఎన్నో రకాలు ఉన్నాయి. ప్రభుత్వం అయితే ఎప్పుడైనా మీ అందరి ప్రార్థనతో చింతలపూడి ఏరియా దైవజనులు సైమ సైమనయ్య గారు మిగతా సేవకులందరి సహకారంతో చింతలపూడి సభ జరిగినప్పుడు ఎన్నో విషయాలు చెప్పడానికి వస్తాను. ఆ టైము ఆ సమయం దేవుడిచ్చును గాక. అయితే ఆ జాతుల్లోనే మా జాతి పేరు కోయదొరల జాతి. కోయల్లో రకాలు ఉన్నారు, జాంబ కోయ, బుడబుక్కల కోయ, జంగల కోయ, జ్యోతిష్ కోయ అని. వీళ్ళు మీకు కనిపిస్తారు. కోయ జాతి అనేది ఆ కోయ దొరలు అనేవారు మాత్రం ఎవరు కనపడరు. వాళ్ళ అడవులో ఉంటారు, వాళ్ళకి సమాజం ఈ నాగరికత తెలియదు. మా జాతి వారు వారికి అనేక ఆచారాల్లో ముఖ్యమైన ఆచారం అడవినంతటిని ఒక దేవతగా పూజిస్తారు. అడవిని ఒక చెట్టు అంతెత్తుగా, ఒక స్తంభం ఎత్తుగా ఒక బొమ్మ చేసి ఆ బొమ్మకి మెడకాయ పెట్టి, మెడకాయకి తలకాయ పెట్టి, తలకాయకి నోరు పెట్టి, నోట్లో నాలుక పెట్టి, దాని పేరు పంచమ దేవత అని పేరు పెట్టి ప్రతిరోజు ఒక జంతువును ఏదో ఒక రకంగా రక్తం ప్రోక్షిస్తారు. తెలుగులో దాని పేరు రక్త పిశాచం అంటారు. అలా చేస్తే మా మా ప్రాంతాన్ని కాపాడుతున్న ఉద్దేశం. అంతేకాదు ముఖ్యమైన ఆచారం ఏంటంటే ఫస్ట్ పుట్టిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఆ దేవతకు బలి చేయాలి. పుట్టిన పిల్లలను, ఫస్ట్ పుట్టిన పిల్లల్ని, ఏడు సంవత్సరాల పిల్లల్ని పెంచి కన్న తల్లిదండ్రులే, వారసులే, సొంత బంధువులే ఆ పిల్లల్ని ఊరేగించకుండా ఒక శబ్దంతో పాటలు పాడుకుంటూ కురుగురుగు రంగుంటూ సంతోషంగా ఆనందంగా మా బిడ్డని దేవుడికి చేతనని చెప్పి ఒక ఆనందంగా తీసుకొస్తారు ఆ పిల్లల్ని.
ఆ దేవతకు ఒక పూజారి ఉంటాడు. ఆ పూజారి ఆ పిల్లలకి ఏదో మంత్రాలు చదువుతాడు. ఆ చదివి పూజ చేసి ఆ పిల్లల్ని తీసుకొచ్చి మాంత్రికులు ఇస్తాడు. ఐదారు మాంత్రికులు ఉంటారు, పెద్ద మాంత్రికులు. ఆ పసిబిడ్డల్ని ఏడు సంవత్సరాల ఆ పిల్లల్ని తీసుకుని ఒక చెక్క మీద కొడుకు పెడతాడు. ఆ పిల్లల్ని పెట్టి ఒకడు అలా కొడుకు పెడతాడు, ఇంకొకడు వాడు బలమైన కాళ్ళతో నడుముని గట్టిగా దుక్కుతాడు. ఆ పిల్లలు ఏడుస్తారు, జలపైన వాడిని కొరే కనిపించకుండా కొరే కొరే మమ్మల్ని సంపొద్దు సంపొద్దని ఏడుతున్నా వాళ్ళని విడిచిపెట్టరు. ఇంకొకడు వచ్చి వాళ్ళ చిన్న చిన్నారి కాళ్ళను తాళ్లతో గట్టిగా కట్టి ఒక చెట్టు కొమ్మకేసి రెడీకుంటాడు. ఇంకొకడు కత్తి తీసుకొస్తాడు. మన కత్తులు కాదు, రాతి కత్తులు చాలా భయంకరంగా ఉంటాయి, ఇనప కత్తులు కదా. కత్తి తీసుకొస్తాడు, కరెక్ట్గా పిల్లలు మేళం పెడతాడు. ఈడిపైన ఇంకొకడు కత్తి పెడతాడు. అదెందుకంటే ఈడు నరికినప్పుడు ఒక్క ఏడుతోనే తలకాయ తెగిపడిపోవాలి. అలాగని తెగకపోతే ఆ పైనోడు ఈడు నరికేస్తాడు. ఇంత ఘోరమైనటువంటి మూర్ఖం కలిగిన మూఢనమ్మకం కలిగినటువంటి జాతి అది. ఆ కత్తి తీసుకొని బలంగా నరకగానే ఆ మెడకాయ తెగి తలకి అందరం పడిపోయింది. పడిపోయిన మరుక్షణమే ఆ నడు మీద ఉన్న కాలు తీసేస్తారు. తీసేసిన తర్వాత ఆ తాడును పైగలేగేస్తారు. తలకాయలేని ఆ మొండం, చిన్నారి కాళ్ళు, ఆ రెండు కాళ్ళు అలా పైగలేసిపోతూ ఉంటుంది. వెంటనే ప్రాణం పోదు కనుక ఆ ఆ ముండలు కొట్టుకుంటుంటుంది, మన చిన్న పిల్లలు కొట్టుకుంటాయి. చూస్తాకే ఆ దృశ్యం భయంకరంగా ఉంటుంది. పైగలాగేస్తారు. ఈ దృశ్యం చూసినటువంటి కన్న తల్లిదండ్రులు వారసులు సంతోషంగా కేకలేస్తూ ఏళ్ళేస్తూ ఆ డప్పులు చప్పట్లు కొట్టుకుంటూ మా దేవుడు మా బిడ్డను తీసుకున్నాడు ఓహో అని ఆనందంగా వరుసగా వచ్చి కన్న తల్లిదండ్రులే వారసులందరూ వరుసగా వచ్చి ఆ మెడల నుంచి తెగిపడిన ఆ మెడల నుంచి కారుతున్న రక్తాన్ని వాళ్ళ దోషుల నిండా పట్టుకొని ముఖానికి రాసుకొని తాగేసేసి కుర్రు కుర్రుండి వెళ్ళిపోతుంటారు. అట్టి జాతుల నుంచి యేసయ్య నన్ను రక్షించాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి. దేవునికి స్తోత్రం. ఆ ప్రాంతంలోనే నా తల్లిదండ్రులకు ఆరుగురు సంతానం. మా నాన్న పేరు మీకు చెప్పాను, ఆంబోతే భయంకర మాంత్రికుడు. ఆరుగురు సంతానం నా తల్లిదండ్రులకు. నాకు ముగ్గురు అన్నలు, ఇద్దరు అక్కలు. నా ఫస్ట్ అన్నని అట్టాగా దేవతకు బలి చేశారు. ఇంకా నయం, నేను ముందు పోట్ల నాకు నన్ను ఇచ్చేవాళ్ళు. మరి దేవుని కృప ఆయన తెలుసు కాబట్టి ఆయన సేవకుడుగా నన్ను ఆపాడు. నాకు ఇద్దరు అన్నలు ఇద్దరు అక్కలు, నేను లాస్ట్ వాడిని, మా అమ్మ కడుపులో ఉన్నాను. నా తల్లికి అక్కడ ఆ ఆ ప్రాంతంలో నా తల్లికి ఒక భయంకర స్త్రీలకు చెప్పులను జబ్బు వచ్చింది. ఆ జబ్బుతో మా అమ్మ బాధపడుతూ, చిన్నపిల్లలు కూడా బాధపడుతుండగా, రోగం తగ్గగా బాధపడుతుండగా, అదే టైంలో ఇలాంటి పరిశుద్ధులైన అయ్యగారులు ఆనాడు అడవిలో ప్రాణాలకు తెగించి సేవ చేయడం ప్రారంభించారు. ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర సరిహద్దు ఆ యొక్క అడవి ప్రాంతాల్లో మన యేసు ప్రభు గురించి చాలా నీచంగా అక్కడ ప్రకటన చేశారు చాలామంది. యేసు నమ్ముకున్న వాళ్ళని కానీ యేసు గురించి చెప్పిన వాళ్ళని కూడా చంపేస్తారు వాళ్ళు, బతకనేవారు ఇప్పటికంతే. అయితే అక్కడ అయినా సరే ప్రాణాలకు తెగించి ఆ సేవకులు సేవ చేస్తుండగా, ప్రకటిస్తుండగా ఎలా అందిందో మా అమ్మకు యేసు ప్రభు సువార్త అందిపోయింది. నా తల్లి యేసయ్య నమ్ముకుంది. యేసయ్య మా అమ్మకు ప్రత్యక్షమయ్యాడు. నా తల్లికున్న జబ్బులన్నీ, పిల్లలకున్న రోగాలు తగ్గించాడు. తనకు చేసిన మేలును ప్రభు నా తల్లి మర్చిపోలేక వెంటనే ప్రభు నమ్ముకొని యేసయ్య నామంలో బాప్తీసం పొందింది. మూడు లక్షల యాభై వేల మంది మా కోయ జాతిలో తొలిసారిగా యేసు నమ్మి బాప్తీసం పొందిన మొదటి క్రైస్తవురాలు నా తల్లి. గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఏసయ్యా ఏసయ్యా అనే మాట అనండి. స్వరాలు గట్టిగా ఉండాలి. అది రెడీ ఉంచుకోండి. అమ్మా, నా తల్లి యేసు నమ్ముకుందని తెలుసుకున్న నా తండ్రి మా మా పెద్దలు మా అమ్మను తీసుకొని నిండు గర్భిణిని చూడకుండా ఒక చెట్టు కట్టేశారు. మా కోయ జాతి ఆచార ప్రకారంగా నా తల్లి యేసు ప్రభు నమ్ముకున్నందుకు కొన్ని బట్టలు అర్ధనగ్నంగా చేసి నా తండ్రి ఇంత పొడుగు సువ ఎరగ కాల్చి మన జాతికి మన దేవతకు అవమానం తీసుకొస్తావని నా తల్లి శరీరం మీద కొన్ని వాతలు పెట్టారు. ఇంకా ఎన్నో దెబ్బలు కొడుతూ నా తల్లికి చాలా బాధలు పెడుతూ కొంతమంది స్త్రీలు నా తల్లి యేసు ప్రభు నమ్ముకున్నందుకు మా కోయ జాతి ఆచార ప్రకారంగా నా తల్లి యొక్క చేతులు కాళ్ళ గోళ్ళను గుండు సూదులు ఆ గోరులోకి దింపేసి ఆ గోర్లు పైకి లేపేసేసి ఆ సిగుర్లు నిప్పంటించి చాలా చిత్రించి పెట్టారు. నా తల్లింట మా అవ్వల కోసం ప్రార్థన చేస్తుందంట. తర్వాత మా నాన్న మా అవ్వలు రక్షణ పెట్టిన తర్వాత నాకు చెప్పారు ఈ విషయాలు. తండ్రి, నేను చచ్చిపోతున్నాను, చంపేస్తున్నారు వీళ్ళు, వాళ్ళకి తెలియక నన్ను చంపుతున్నారు, నేను చచ్చిపోతున్నాను, కానీ వాళ్ళని క్షమించు నాయన, నా జాతి రక్షణ కలిగించు. పుట్టబోయేది ఆడపిల్ల మగపిల్లైనా అడవులు అజ్ఞానంగా పుడుతున్న బిడ్డ రాబోయే కాలంలో క్రీస్తు నక్షత్రంలాగా ఈ ప్రపంచమంతా వాడుకోమని నా తల్లి పుట్టబోయే నా కోసం ప్రార్థన చేస్తూ, అదే టైంలో కాన్పు సమయం ఆసన్నమైంది. ఆ నిత్య నరకం భరించి వాళ్ళు కొట్టిన దెబ్బలు తట్టుకోలేక నన్ను ప్రసవించి ఆ గడియల్లో ఆ నిత్య నరకం భరించి భరిస్తూ నన్ను ప్రసవించి కని వెంటనే మా అమ్మ చచ్చిపోయింది.
నేను పుట్టగా నా తల్లి చచ్చిపోయింది. నా తల్లి ఎలాగుండదో నాకు తెలియదు. కన్న తల్లి దగ్గర పొందుకోవలసిన ఎలాంటి ప్రేమ అనురాగాలు నాకు తెలియదు. జోలపాట తెలీదు, లాలిపాట తెలియదు. మీ అంత అదృష్టం నాకు లేదు. మీరు మీ తల్లి ఒడిలో, మీ తండ్రి ఒడిలో ఆనందంగా ఆడుకున్నారు, సంతోషంగా పెరిగారు. తల్లి చనిపోయింది, తండ్రి ఉన్న ఏనాడు నా తండ్రి ఒళ్ళు నువ్వు ఆడుకోలేదు. ఎప్పుడైతే నా తల్లి చచ్చిపోయిందో ఆ కార్యక్రమాలు జరిగించి ఆ పసిగుడ్డుగా ఉన్నటువంటి నన్ను నా తండ్రి మా బంధువులకు అప్పచెప్పాడు, ఒక విచిత్ర జంతువుగా తయారు చేయమని. దానికి కారణం ఆనాటికి ఈనాటికి ఇప్పుడు కూడా భద్రాచలం అడవుల్లో కొంతమంది దుర్మార్గులు మా ఆడవాళ్ళని పట్టణాల నుండి వచ్చిన వారు అడవులు, అడవి సంపద, జంతు సంపద దోసుకెళ్ళిపోవడం కాకుండా అడవులో కనబడినటువంటి మా అక్కల్ని, మా చెల్లెల్ని మా కళ్ళ ముందు దారుణంగా పాడు చేసి చంపేస్తుండేవారు. దానికి కారణం అంటే అడవులో ఉన్నటువంటి ఆడవాళ్ళని అలాగ పాడు చేస్తే వాళ్ళకేదో నరదోషమో ఏదో దోషాలు పోయి ఆయుష్ పెరిగి ఏదో ఉండదని ఎన్నో గ్రంథాలు ఉన్నాయంట హిందూ గ్రంథాల్లో. దానిని బట్టి కొంతమంది అలాగొచ్చి ప్రవర్తిస్తుండేవారు. ఈ లడ్డు మనుషులు కనుక వీళ్ళని చంపినా వీళ్ళకి దిక్కెవరని చెప్పి వాళ్ళు అలా చేస్తూ ఉండేవారు. దిక్కు లేని వారికి దేవుడి దిక్కు కాబట్టి చాలాసార్లు మా మగవాళ్ళు వెళ్ళి ఎందుకు మా ఆడవాళ్ళ మీద ఇలాగ అగాత్యం చేస్తున్నారని యుద్ధానికి వెళ్ళారు. మా వాళ్ళ దగ్గర మా వాళ్ళ దగ్గర కర్రలు, కత్తులు, చిన్న చిన్న ఆయుధాలు ఉన్నాయి. కానీ అతని శత్రువుల ద్వారా శత్రువుల దగ్గర అతి భయంకర తుపాకులు, బాంబులు ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళినా మా వాళ్ళు వాడిపోస్తూ ఉండేవారు. దగ్గరలో ఉన్న పోలీసులను సంప్రదించారు. ఎప్పుడు అటాక్ అవుతారో తెలియదు కాబట్టి మీ వాళ్ళని మీరే కాపాడుకోమని వాళ్ళు సలహా ఇచ్చారు. అలాంటి టైంలో మా వాళ్ళకు వచ్చిన ఆలోచన, ఒక మనిషిని జంతువుగా మార్చి మన ఆడవాళ్ళు పుడుతున్నారు, అడవులు పుడుతున్న ఆడవాళ్ళని ఇలాగ చంపేస్తుంటే కొంతకాలానికి ఆడజాతి నశించిపోతుంది కాబట్టి మన ఆడవాళ్ళని కాపాడుకోవటానికి ఒక మనిషిని జంతువుగా మార్చి ఆ జంతువు ద్వారా మనం ఆడవాళ్ళని కాపాడుకుందామని ట్రైనింగ్ ఇచ్చి కాపాడుకుందామని చిన్న చిన్న పిల్లల్ని ఎతికారు. ఏమని అడిగారు ఆ తల్లిదండ్రుల్ని. అవసరమైతే దేవతలుగా బలిస్తున్నారు కానీ ఇలాగ జంతువుగా మార్చితే మేము ఇమ్మని చెప్పి చాలా ఇవ్వలేదు. అలాంటి టైంలో నేను పుట్టాను, మా అమ్మ చచ్చిపోయింది. ఆ పసిగుడ్డు గుండగా నన్ను తీసుకున్న నా తండ్రి నా తండ్రి ఆంభూతం కన్నా ఆ పసిగుడ్డ నన్ను తీసుకొని మా పెద్దల దగ్గరికి ఇచ్చారు.
ఇగో నా కొడుకు మీసాల గుర్రప్ప, వీడిని మా నాడలను కాపాడుకునే జంతువుగా మార్చేయమని అప్పగించాడు. వాళ్ళందరూ సంతోషంగా నా తండ్రి మా బంధువులు కలిపి భద్రాచలం అడవులో అతి భయంకరమైన వనమూలికలు నల్లిస్ర, తెల్లిస్ర, భూమిస్ర, మణికంఠమని ఈ నాలుగు వనమూలికలు పసలుగా చేసి ఆ పసలు ముందుగా నాకు త్రాగించారు. ఈ పసలు నేనే కాదు, మీరే కాదు, మనిషి అనేది ఎవరు త్రాగిన త్రాగిన గంట సేపటి కరికాల నుంచి నడినెత్తోరికి పసలు వ్యాపించేస్తాయి. ఆ తర్వాత ఎంత చచ్చిపోయే ముందు దాగినా మనిషి చావడు. ఈ పసర శక్తి ఎంతకాలం పనిచేస్తుందో అంతకాలం మనిషి బతిగా ఉంటాడు. పసర శక్తి ఎప్పుడు తగ్గిపోతే అప్పుడు చచ్చిపోతాడు. అందుకని ముందు నా తండ్రి మా బంధువులు ఈ పసలు త్రాగించి ఆ తదుపరి మా మా అడవిలో ఉన్న అతి భయంకరమైన పాములు నల్లెత్ర నల్లత్రాసు, ఎర్రత్రాసు, గోంద్రాసు, పసరాసు, కోడిరాసు అని ఐదు రకాల పాముల విషాన్ని నేను పుట్టింది మొదలుకొని నాకు పదమూడు సంవత్సరాల వయసు వచ్చే వరకు అలా పామేషం పోస్తున్నారు. కొండ పెంకులు అనేది ఏదో అది నా నా చేతిలో పెట్టేవాళ్ళు. దాంట్లో ఆహారము నీళ్ళు పోసి అటు పెట్టేవాళ్ళు అన్నమాట. అలా అలా పెట్టుకునేవాడిని నేను. నా కళ్ళ ముందే పామును పట్టుకొచ్చి అవి రాకపోతే కనికట్ల ద్వారా వాటిని రప్పించి ఆ పాము నా కళ్ళ ముందే వాటి తలను గట్టిగా పిండి ఆ విషం పోసేవాళ్ళు. దాన్ని పిండుతుంటే విషం పడేది కొన్ని బొట్లు, తాజా విషం, ఎప్పుడు మురిగిపోయిన విషం కాదు, అప్పటికప్పుడే పాము విషం పట్టుకొని అలా దాన్ని కలిపి దాన్ని నాకు త్రాగించి తినిపిస్తూ ఉండేవారు. అట్టి రీతిగా పుట్టింది మొదలుకొని పదమూడు సంవత్సరాల వరకు అలా విషం తెప్పించారు. ఒళ్ళంతా విషపూర్తిగా మారిపోయాను, అతి భయంకర మనిషిగా మారిపోయాను. నా తల, జుట్టు, నా శరీరం అంతా చాలా భయంకరంగా మారిపోయింది. నాకు కొన్ని ట్రైనింగ్లు ఇచ్చారు. ఈ చెట్టు నుంచి ఆ చెట్ల మీద నాకు తెలిసిన తర్వాత భూమి మీద ఎక్కువ నడిచేవాడిని కాదు. ఇప్పటికీ నా నాకు కాళ్ళు తడబడుతుంటాయి. ఎక్కువగా చెట్ల మీద ప్రయాణం, ఈ చెట్టు నుంచి ఆ చెట్టు మీదకి ఒక కోతులు ఎగిరిపోతుండేవాడిని. భద్రాచలంలో పాపికొండలుండే, అక్కడ గోదావరి చాలా చిన్నగా ఉండేది, కానీ సుడిగుండాలు ఐదారు తాడు చెట్లు లోతుంటుంది అక్కడ. అలాంటి చోట తీసుకెళ్ళి నాకు ఈత నేర్పించారు. దాంట్లో పడేసరంతే సస్తే చస్తాడు ఒత్తవుతాడని. కొన్ని ట్రైనింగులు, ఇలాంటి ట్రైనింగులు ఇస్తున్న ఆ రోజుల్లో నా శరీరము ఒక లబ్బరగా చేశారు, ఒక ప్యాన్గా తిరిగిపోద్ది అనమాట. అలాంటి పరిస్థితి నాది. అలాంటి పరిస్థితుల్లో నా శరీరం అంతా చాలా భయంకరంగా ఉండేది. నేను అలా తిరుగుతున్నప్పుడు నా నాకు చూపించు, నేను చెప్తాను.